జై భారత్, జై హిందుస్థాన్. ఈరోజు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామ్ అనే ప్రాంతంలో టూరిస్టులు వాళ్ళు సమ్మర్ వెకేషన్లో వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన ప్రజలపైన మిలిటరీ దుస్తుల్లో వచ్చి ఐడి కార్డులు చెక్ చేసి, వీళ్ళు ముస్లింలా హిందువులా అని చెక్ చేసి మరీ వార్నింగ్ ఇస్తూ, మీ ప్రధానమంత్రికి చెప్పు అని వార్నింగ్ ఇస్తూ విచక్షణరహితంగా కాల్పులు జరిపారు. ఇందులో ముప్పై మంది మరీ ఘోరంగా చనిపోవడం జరిగింది. ఇరవై మంది ప్రాణాలతో కొట్టుమిడుతు కొట్టుమిట్టాడుతున్నారు. వీళ్ళు ఈ దుష్ ఈ దుశ్చర్యని అందరూ యావత్ ప్ర ప్రపంచం కానీ, భారతదేశం ఉన్న ప్రజ ప్రజానికం కానీ కుల మతాలకు అతీతంగా ఖండించవలసిన బాధ్యత ఉంది. ఇంతకుముందు ఇజ్రాయెల్ పైన ఏ విధంగా హమాస్ దాడి చేసి విచక్షణ అయితే వెయ్యి మందిని పొట్టబెట్టుకుందో, దానికి ప్రతీకార చర్యగా ఇజ్రాయెల్ మిలిటరీ ఏ విధంగా హమాస్ను తుదిముట్టించిందో, అదే విధంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల్ని లష్కరే తోయిబా వాళ్ళ నా కొడుకులని ఏ విధంగా అంటే వాళ్ళ దేశాన్ని ముక్కలవుతున్నది కానీ కూడా అది పట్టించుకోకుండా మన దేశం మీద ఉగ్రవాదులు ప్రేరేపించి ఐఎస్ఐ ట్రైనింగ్ ఇచ్చి మరీ మన భారతదేశ ప్రజల్ని దాడి దాడి చేసి చంపడం జరిగింది. ఇది ముమ్మాటికి దుశ్చర్య, మానవ రహితము, మానవతావాదం లేకుండా చంపడం జరిగింది. ఇది ఎప్పటికీ ముమ్మాటికి ఖండించదగింది. వాళ్ళు ఎవరు చేసిరో ఎల్ ఎల్ఈటి కానీ లష్కరే తోయిబా కానీ ముక్కలు కావాల్సిందే, పాకిస్తాన్ కూడా ముక్కలు కావాల్సిందే. ఎందుకంటే ఇది చాలా ఖండించదగింది. మా మానవత మానవతా స్థైర్యాన్ని దెబ్బతీయడం అనేది ఎవరి తరం కాదు. భారతదేశం అనేది ఎదుగుతున్న ప్రాంతం, ఎదుగుతున్న దేశం, ప్రపంచానికి పెద్ద ప్రపంచానికి పెద్దనగా ఉంటూ దిక్సూచిగా నిలబడ్డది. ఇలాంటి వాటి దుర్చర్యలు ఇంకోసారి జరిగిందనుకో, ఇజ్రాయెల్ అయితే ఏ విధంగా చేసిందో పాకిస్తాన్ ముక్కలు కావాల్సిందే. పాకిస్తాన్ ఇంచు ఇంచు వెతికి మిలిటరీ వాళ్ళు దాడి చేయవలసిందిగా నేను కోరుతున్నాను. జై హిందుస్థాన్, జై భారత్, జై భారత్ మాతాకి జై.